నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నలభై ప్రాంతీయ పార్టీలు రెండు వేల ఐదు వందల ముప్పై రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల ఆదాయాన్ని ప్రకటించాయి. ఈ నిధుల్లో డెబ్బై శాతానికి పైగా ఎన్నికల బాండ్ల ద్వారా అందాయి. దేశంలోని నలభై ప్రాంతీయ పార్టీల ఆదాయ వ్యయాలను Association for Democratic Reform A D R విశ్లేషించింది. ఎన్నికల సంఘంకి సమర్పించిన ఆడిట్ నివేదికల ప్రకారం భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ అత్యధికంగా ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ ఐదు ఒక కోట్ల ఆదాయాన్ని ప్రకటించింది. తర్వాత తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ ఆరు వందల నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు, బీజూ జనతాదళ్ రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లు, తెలుగుదేశం రెండు వందల ఎనభై ఐదు పాయింట్ సున్నా ఏడు కోట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నూట తొంభై ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్ల ఆదాయంతో తర్వాత స్థానాల్లో ఉన్నాయి. నలభై ప్రాంతీయ పార్టీలు ప్రకటించిన మొత్తం ఆదాయంలో ఈ ఐదు పార్టీల ఆదాయం వాటా ఎనభై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ప్రాంతీయ పార్టీల మొత్తం ఆదాయం నలభై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం మేర పెరిగిందని ఏడీఆర్ తెలిపింది. ఆర్థిక సంవత్సరంలో ప్రాంతీయ పార్టీల మొత్తం ఆదాయం ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లుగా పేర్కొంది. టీఎంసీకి మూడు వందల పన్నెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల మేర ఆదాయం పెరిగింది. టీడీపీ, బీజేపీ కూడా గణనీయమైన ఆదాయ పెరుగుదలను నమోదు చేసినట్లు వెల్లడించింది. మరోవైపు తమ ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేయలేదని ఇరవై ఏడు ప్రాంతీయ పార్టీలు ప్రకటించాయి. బీఆర్ఎస్ ఖర్చు చేయని ఆదాయం నాలుగు వందల ముప్పై పాయింట్ ఆరు సున్నా కోట్లు, టీఎంసీ నాలుగు వందల పద్నాలుగు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, బీజేడీ రెండు వందల యాభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల మేర ఆదాయాన్ని ఖర్చు చేయలేదు. ఇక YSR Congress, Dravida Munnetra Kazhagam D M K, Samajwad Party S P, Janata Dal United సహా పన్నెండు పార్టీలు తమ ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు చేశాయి. ఆదాయం కంటే సుమారు యాభై ఐదు శాతం ఎక్కువ ఖర్చులు వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసింది. గోవా ఫార్వర్డ్ పార్టీకి ఎలాంటి ఆదాయం లేనప్పటికీ ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల వ్యయం ప్రకటించింది. B R S, T M C, B J D, T D P, Y S R Congress, D M K సహా పది పార్టీలు ప్రకటించిన మొత్తం ఆదాయంలో రెండు వేల నూట పదిహేడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు అంటే ఎనభై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం స్వచ్ఛంద విరాళాల నుంచి వచ్చాయి. ఇందులో ఎన్నికల బాండ్ల ద్వారా వచ్చిన విరాళాలు ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఆరు పాయింట్ సున్నా రెండు కోట్లు. మరోవైపు ఏడీఆర్ ఆర్డీఏ దరఖాస్తుకు ప్రతిస్పందనగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దేశంలోని రాజకీయ పార్టీలు నాలుగు వేల ఐదు వందల ఏడు పాయింట్ ఐదు ఆరు కోట్ల విలువైన ఎన్నికల బాండ్లను తిరిగి పొందాయి. ఇందులో దాదాపు యాభై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం జాతీయ పార్టీలు, ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ప్రాంతీయ పార్టీలు సేకరించాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కేవలం మూడు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రమే ఎన్నికల బాండ్ల ద్వారా విరాళాలు అందుకున్నట్లు ఏడీఆర్ నివేదిక పేర్కొంది. ఏదేమైనా మళ్ళీ సాధించింది దేశంలోనే అత్యధిక ఆదాయం ఉన్న ప్రాంతీయ పార్టీగా మరోసారి బీఆర్ఎస్ఏ ఉంది. అధికారం ఉన్నా లేకపోయినా సారు పార్టీ పైసలు మాత్రం నెంబర్ వన్లోనే ఉన్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? గిన్ని పైసలు ఏడు నుంచి వచ్చినాయి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం, R voice R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.